Welcome to Praja Prakasam News. Paschima Godavari జిల్లా భీమవరంలో గురువారం ఆక్వా రైతులతో సమావేశమైన మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా తమ సమస్యలను పరిష్కరించాలని మంత్రి గొట్టిపాటి దృష్టికి తీసుకువచ్చారు. ఆక్వా రైతులకు నాణ్యమైన విద్యుత్ను హేచరీలకు సరఫరా చేయాలని మంత్రిని ఆక్వా రైతులు కోరడం జరిగింది. అలాగే రైతులకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయుటకు మంత్రి హామీ ఇవ్వడం జరిగింది.
లోడ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలపై దృష్టి పెట్టాలని అధికారులు మంత్రి సూచన చేయడం జరిగింది. విద్యుత్ సరఫరా అవసరానికి తగినట్లుగా కొత్త సబ్స్టేషన్లను గుర్తించాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సీజనల్ సబ్సిడీపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని పలు హేచరీల యాజమాన్యాలు మంత్రిని కోరారు. హేచరీల యాజమాన్యాలతో అధికారులు సమావేశమై వారిపై ఆర్థిక భారం పడకుండా సమస్యపై నివేదిక సమర్పించాలని మంత్రి గొట్టిపాటి కోరారు. ఆక్వా రైతుల సమస్యలను ఇప్పటికే అసెంబ్లీలో చర్చించినట్లు, త్వరలోనే ఆక్వా రైతుల సమస్యలపై సరైన నిర్ణయం తీసుకుంటున్నామన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు.
ఆయన కూడా ఆయన కూడా చెప్పాడు. ఆయన కూడా అసెంబ్లీలో అడిగిన తర్వాత నిన్న మొన్న కూడా చెప్పాడు, చెప్పాను అది ఒకటి క్లియర్ చేస్తాం. ఇది ఒకటి ఇమ్మీడియట్ గా ప్రపోజల్ పంపించి ఇది అవసరమైతే ఏపీఈఆర్సీకి పంపిద్దాం. మీరు రాయండి, రైస్ మిల్స్ ఈ విధంగా ఉంది, ఈ హ్యాచరీస్ కూడా ఈ విధంగా ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ జాగ్రత్త తీసుకొని ఏం చేస్తాం దాన్ని సగుబియ్యం ఆ ఇండస్ట్రీకి కూడా ఆ ఇండస్ట్రీ కూడా చేసాం చేసాం అట్లానే దీన్ని కూడా అది అమల్లో తీసుకొస్తాం. నిన్నే స్టార్ట్ చేసాం. కెపాసిటీని టూ హండ్రెడ్ దాకా చేస్తే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ చేస్తే బెటర్ అంటాం. మనకి లాసెస్ ఏముంటుంది, దానివల్ల లాస్ ఏముంటుంది? డిస్కమ్స్కి ఏమన్నా లాస్ ఉంటుందా? రెండు అంటే డిస్కమ్స్ ఏం చూస్తాయంటే దీన్ని చేయడం వల్ల మనకి ఏమైనా లాస్ వచ్చిందా డిస్కమ్ కానీ వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళు బిజినెస్ అంటే మీ బిజినెస్ ఎట్లా అది కూడా మేము మాట్లాడతాం, వాళ్ళు మాట్లాడతాం.
లేదు సార్, చేయొచ్చు. ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీ మనం చేయొచ్చు.
ఇది మీరు మీరు రాయండి, ఇది సీజనల్ లాగా ఆడే రైస్ మిల్ సీజనల్ ఇన్ని సంవత్సరంలో ఇన్ని నెలలు పనిచేసింది, ఇది యాక్చువల్లీ ఇన్ని నెలలు, ఇది సీజనల్ ఆడటం కాదు, ఇది ఎక్కువ లోడ్ తీసుకుంది, ఎక్కువ లోడ్ తీసుకుంది. ఇది వాళ్ళు ఏం చేశారంటే కొత్తగా అయితే వన్ మెగావాట్ అవునవును మొత్తం వన్ మెగావాట్ కానీ వన్ యూనిట్ కూడా తయారీ పెంచడం. ఆ గ్యాప్ చాలా ఉంది. ఆ గ్యాప్ చాలా ఉండటం వల్ల ఏమన్నా పవర్ పర్చేస్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఈజీగా పవర్ పర్చేస్ డబ్బులు పడేయటం, పవర్ కొనుక్కోవటం, తీసుకొచ్చేయటం, అవసరం అయితే మేము పెంచుకోవటం.
ఆ తప్పు వల్ల ఏమైందంటే ఇప్పుడు కరెక్ట్ చేయాలంటే మన దగ్గర డబ్బు కావాలి. ఇప్పుడు లేదంటే మేమే వేయాలి, లేకపోతే కొత్త ప్రొడక్షన్ పెంచాలి. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, వచ్చిన దాన్ని కూడా వాడుకోవాలి. ఇప్పుడు కుసుమ్ వచ్చింది మనకి, అంటే ఫీడర్ లెవెల్లో మనం సోలార్ తయారు చేసి ఫీడర్కి ఇచ్చేసి ఫీడర్ నుంచి రైతులకు ఉచిత కరెంటు అది వదిలేశారు. ఇప్పుడు మనం మళ్ళీ లెటర్ రాసాం, సీఎం గారు లెటర్ రాశారు, మళ్ళీ మేము వాడుకుంటాం ఇవ్వమని చెప్పి. అదొకటి అడిగాము. ఇంటి పైన సోలార్ అడిగాము, సూర్య గారు అడిగాము. పగలపూట కరెంటు దొరుకుతుంది మనం కొనడానికి, రైతుల పూట కరెంటు ప్రీమియం అయిపోయింది. అంటే మూడు రూపాయలు దొరికేది ఆరు రూపాయలకి, ఏడు రూపాయలకి, ఎనిమిది రూపాయలు కొనాల్సి వస్తుంది. ఆ బరువు అంతా మళ్ళీ హౌస్ హోల్డర్స్ మీద, కన్జ్యూమర్ మీద పడుతుంది, డిస్కమ్స్ మీద పడుతుంది, మీ మీద పడుతుంది, ముగ్గురు మీద పడుతుంది. డిస్కమ్స్ నడపాలన్నా ఇబ్బంది అయిపోతుంది, మీకు ఇబ్బంది అయిపోతుంది, జనానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే.